లలితా సహస్రనామ స్తోత్రానికి భాస్కరరాయల వారు వ్యాఖ్యానం చేశారు. అమ్మవారి అనుగ్రహంతో చేశారు ఆయన. అదేం సామాన్యంగా చేసినటువంటి వ్యాఖ్యానం కాదు. అటువంటి వ్యాఖ్యానం పరదేవతానుగ్రహంతో ఆయన చేసినప్పుడు ధన్య అన్న నామానికి ఆయన వ్యాఖ్యానం చేస్తూ ఒక మాట చెప్తారు. మనిషి ఎలా బ్రతికాడన్న దాన్ని బట్టే మృత్యువునందు ఆఖరి ఆలోచన ఉంటుంది, ఆఖరి ఊపిరిలో మనసు కదులుతుంది. అందుకే మీరు చూడండి, పూజ చేసేటప్పుడు ప్రాణాయామం చేయిస్తారు. మొట్టమొదట ముక్కు పట్టుకోండి కాదు, కుడి ముక్కు మూసి ఊపిరి పీల్చి వదిలిపెట్టడం, అట్లాగే ఎడం ముక్కు రంధ్రం మూసి ఊపిరి పీల్చి రెండో ముక్కు రంధ్రంలోంచి వదిలిపెట్టడం. ప్రాణాయామం ఎందుకు చేస్తారంటే ఊపిరి యొక్క వేగాన్ని నియంత్రించారనుకోండి, మనసు యొక్క వేగము నియంత్రింపబడుతుంది. ఊపిరి వేగం మీద మనసు వేగం ఆధారపడుతుంది. ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనస్సు కదులుతుంది. ఆఖరిసారి కదిలినప్పుడు మనసు గట్టిగా దేన్ని పట్టుకుందో దాన్ని స్మరిస్తుంది. ఆర్తచింత అని ఉంటుంది. ఆర్తచింత అంటే భార్య మీద, బిడ్డల మీద, ఆస్తి మీద, పొలాల మీద, ఐశ్వర్యం మీద, వీటి మీద ఉండిపోయిన భ్రాంతికి ఈశ్వరుడు ఏమంటాడంటే, నీకు సర్వోత్కృష్టమైన మనుష్య జన్మనిచ్చాను, నీ ఆఖరి తలపు దేని మీద ఉండిపోయింది? నువ్వెంత అశాశ్వతమో మిగిలిన అశాశ్వతమైన విషయాలు నీకు గుర్తున్నాయి. నీకు వాక్కునిచ్చాను, బుద్ధినిచ్చాను, గురువునిచ్చాను, శాస్త్రాన్నిచ్చాను, ఇవేవీ నీకు అక్కర్లేకపోయాయి. నువ్వు అశాశ్వతమైనవన్నీ పట్టుకున్నావు. ఈ పాటి దానికి నీకు మనుష్య జన్మ అక్కర్లేదు. ఒక కుక్కకి కూడా ఇది నా వీధి, ఈ ఇసుక దిబ్బ నా పాన్పు, ఇదంతా నాదే అన్న భావన ఉంటుందో. సందులో ఉన్న కుక్క వేరో సందులోంచి కుక్క వస్తే ఒప్పుకోదు, ఈ సందంతా నాదే అనుకుంటుంది. ఈ ఇల్లు నాదే అనుకున్నవాడు అంతే. ఎన్నాళ్ళు ఉంటాడు? ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది అన్నవాడి శవం బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఇల్లు మాత్రం ఈయన నావాడన్న మాట అందం. ఆ తర్వాత వారసులు వచ్చి పేరు మార్చుకుని ఈ ఇల్లు నాది అన్నప్పుడు కూడా ఇల్లు ఏమీ అందం. అయ్యో మీ తండ్రి ఇంత కష్టపడ్డాడని అదేం అందం. కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్రమిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణభంగురం సపతిరో త్యాజ్యం మనోదూరతః స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం అంటారు శంకరులు.